Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఎండలు మండుతున్నాయి. రాబోయే రోజుల్లో మరింత టెంపరేచర్ పెరగనుంది. ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేనవ తేదీ నుంచి అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు ఒంటిపూట బడులు నిర్వహించాలని ఆదేశించింది సర్కారు. టైమింగ్స్ కూడా ప్రకటించింది. ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పాఠశాలలు ఉంటాయని స్పష్టం చేసింది ప్రభుత్వం. ఇప్పటికే ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. అంతేకాకుండా తెలంగాణలో ఎండల తీవ్రత పెరిగింది. ఈ క్రమంలో హాఫ్ డే స్కూల్స్ను మార్చి పదిహేను నుంచి నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. మార్చి పదిహేను నుంచి సర్కారు స్కూళ్లతో పాటు ప్రైవేటు, ఎయిడెడ్, ఇతర అన్ని మేనేజ్మెంట్ల పరిధిలోని బడులు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకే నిర్వహించనున్నారు. అయితే టెన్త్ పబ్లిక్ పరీక్షలు కొనసాగే బడుల్లో మాత్రం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు క్లాసులు నిర్వహించాలని సూచించారు. లాస్ట్ వర్కింగ్ డే ఏప్రిల్ ఇరవై మూడు వరకు హాఫ్ డే స్కూల్స్ కొనసాగనున్నాయి.